కొంత అసంతృప్తికి లోనైంది అనే ఉంది, ఇది ఉంది కదా.
అవును,
మీరు వచ్చాక అంత యాక్టివ్ అయ్యారా మళ్ళీ?
మొత్తం యాక్టివ్ అయింది. అంటే కొన్ని ఉన్నాయి, మామూలు నాయకులు ఉంటారు, సీనియర్స్ ఉంటారు కదా, వాళ్ళు కొంచెం ఆశిస్తారు టికెట్ కోసం, అది అందరికీ తెలిసిందే.
అవునా? ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. మరి మీతో కలిసి రావాలి కదా వాళ్ళంతా, వస్తారా?
అధినాయకులు వస్తాను, అంతా వస్తాను వస్తాను వస్తాను.
వస్తున్నారా? ఏంటి సార్ జయచంద్ర రెడ్డి గారి బలం ఏంటి? పేరులోనే ఉంది జయము చంద్రము.
నా బలం నా ప్రజలు, వాళ్ళ ఆశీర్వాదాలు, అంతే.
ఏంటి ఈ మీరు వచ్చిన ఈ అనతి కాలంలోనే ప్రజల్లో అంత బలం ఎట్లా సంపాదించగలిగారు? ఏంటి మీ బలం?
వాళ్ళకి చెప్పినాం మేము, మనం వస్తే ఏం చేస్తామనేది ఒకటి, ఇక్కడ ఏం జరిగినా మీ ముందు ఉంటాననేది ఒకటి.
ఉమ్. ఉమ్. నిజంగా ఉంటారా సార్? కొంతమంది నాతో మాట్లాడినప్పుడు కూడా
మొన్న జరిగిందే కదా, దానికి నిదర్శనమే కదా మొన్న చేసింది. నా నామినేషన్ రోజు
నామినేషన్ రోజు జరిగిందా? ఓకే.
చూసింటారు మీరు కూడా.
ఉమ్.
నామినేషన్ రోజు ఒక ఎస్ఐ
ఉమ్.
ఎఫ్ఐఆర్ కట్టినాడు, కంప్లైంట్ ఇచ్చినాడు, మా వాళ్ళు రాలేసినారు అని.
ఉమ్. ఉమ్.
దాంట్లో ముగ్గురు పిల్లలను రిమాండ్ చేయాలని తీసుకుపోయినారు. మళ్ళీ ఎఫ్ఐఆర్లో అదర్స్ పెట్టినారు. ఆ రోజు మరుసటి రోజు, ఆ రోజు ఏదైతే కేసు పెట్టినా ఆ రోజు తెల్లారి నుంచి సాయంకాలం వరకు డిఎస్పీ ఆఫీస్లో కూర్చొని మొత్తం అన్ని వీడియోస్తో సహా ఫుటేజ్తో సహా మన దగ్గర ఉన్న అన్నీ చూపించి వాళ్ళను రిమాండ్ కానీయకుండా 11 గంటల వరకు లాయర్లను పెట్టి జడ్జిని మేల్కోబెట్టి 11 వరకు పోరాడే వాళ్ళని రిమాండ్ లేకుండా బయట తీసుకొచ్చినాం. చాలదా అది ప్రజలకి?
ఒక్క సంఘటనతో మొత్తం నమ్మకం కలిగిపోయింది సార్ మొత్తం.
నమ్మకం కలగడం అనేది వాళ్ళకి తెలిసిపోతుంది ఎవరు పని చేస్తున్నారు.
ఓకే.
నేనేదేమంటే ఇప్పుడు వాళ్ళు నా కోసం వచ్చిన వాళ్ళు రాలేలా, ఎవడో వాడు వైసీపీ వాడి బండి ఉంది, దాంట్లో వైసీపీ మనుషులు వాళ్ళ బండే ఉంది, పీడీఆర్ అని పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి బండి ఉంది.
ఉమ్. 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 ఉమ్.
నా దాంట్లో నా నామినేషన్ ర్యాలీలో వాళ్ళని ఎట్లా అలో చేస్తారు వీళ్ళు పోలీసులు? మనం కూడా ఇప్పుడు అంగళ్ళు ఘటన జరిగినాక 75 మంది మా వాళ్ళు పనిచేసుకునే పిల్లలంతా ఇక్కడ లేకుండా బెంగళూరులో ఉన్నారు పాపం. 307 కేసు ఇష్టం కేసులు పెట్టేసినారు.
ఇక్కడ లేకుండా బెంగళూరులో ఉన్న వాళ్ళ మీద పెట్టారా?
ఈడు ఉన్నోళ్ళు కొందరు, ఈడు లేకపోతే ఎవరు వానికి నోటు వచ్చిన పేరు చెప్పి పెట్టించినారు కేసుల్లో.